యశ్వంత్ నిషా ఇద్దరు రమాదేవి ఇంటికి రావటంతో మెట్ల దగ్గర తొంగి చూస్తున్న ప్రేమ్ మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. ఈ నిషా ఏంటి, వాళ్ళ అన్నయ్య యశ్వంత్ని తీసుకుని నేరుగా ఇంటికి వచ్చేసింది. ఇప్పుడు అమ్మ నన్ను పిలుస్తుంది, అప్పుడు చామంతికి నేనే చిన్నబాబని నిజం తెలిసిపోతుంది. అయ్యయ్యో ఇప్పుడు ఎలా తప్పించుకోవటం అని ప్రేమ్ తెగ టెన్షన్ పడుతూ కిందికి రాకుండా పైనే అటు ఇటు కాళ్ళు గాలిన పిల్లిలా తిరుగుతూ ఉంటారు. మీకు పరిచయం చేయలేదు కదా, తిను మా అన్నయ్య యశ్వంత్ అని నిషా యశ్వంత్ని రమాదేవికి పరిచయం చేస్తుంది. ఓ అవునా, మీ అన్నయ్యనా, కూర్చోండి అని రమాదేవి అంటుంది. కిచెన్లో ఉన్న చామంతి ఇదంతా గమనించుకుంటూ, అంటే నిషా పెళ్లి చేసుకోబోయేది చిన్నబాబునా, నాకు ఈ విషయం ఇప్పటి వరకు తెలియదే, అంటే ఈరోజు నిషాతో మాట్లాడడానికి చిన్నబాబు ఖచ్చితంగా ఇప్పుడు హాల్లోకి వస్తాడు, ఈరోజు చిన్నబాబు ఎవరో ఖచ్చితంగా నేను చూసి తెలుసుకోవాల్సిందే అని చామంతి అనుకుంటూ ఉంటుంది. చెప్పండి ఏంటి సంగతులు అని రమాదేవి అడుగుతూ ఉంటే నిషా ప్రేమ్ ఎక్కడా అని చుట్టూ చూసుకుంటూ పైకి చూసుకుంటూ ఉంటుంది. అదేంటమ్మా నువ్వు ఎవరితో ఏమైనా మాట్లాడాలా, ఎవరి కోసం చూస్తున్నావు అని హర్ష అంటే, బావతో మాట్లాడడం కోసం వచ్చినట్లు ఉంది, బావ కోసమే చూస్తున్నట్లు ఉంది, అంతే కదా నిషా అని దీక్ష అంటుంది. తను బావతోనే మాట్లాడడం కోసం వచ్చింది, బావను పిలవండి ముందు అని యశ్వంత్ అంటాడు. ఓ అదా సంగతి, ఉండు ఇప్పుడే పిలుస్తాను అని రమాదేవి ప్రేమ్ ప్రేమ్ అని కేకలు పెడుతూ ఉండటంతో అయ్యయ్యో ఇప్పుడు చామంతి వచ్చి నన్ను చూసేస్తే ఇంకేమైనా ఉందా అని ప్రేమ్ తెగ టెన్షన్ పడుతూ రాకుండా అలాగే ఉంటాడు. ప్రేమ్ రా కిందికి అని రమాదేవి కేకలు పెట్టడంతో ఇక ప్రేమ్ పరుగులు పెడుతూ కిందికి వస్తూ ఉంటాడు. ఇంకోవైపు అదిగో పిలుస్తున్నారు, నేను చూడాల్సిందే అని చామంతి కూడా అక్కడికి వస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ప్రేమ్ ఎలా కవర్ చేస్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.